Welcome to ApTs5news. Operation సింధూర్కు భారీ సంఘీభావం. పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన ఉగ్రదాడికి ధీటుగా స్పందించిన ఇండియా పాకిస్తాన్ ఉగ్రవాదులను ఏరివేసే ప్రక్రియలో భాగంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్తో యుద్ధం చేసి ఉగ్రవాదులను హతమార్చి భారతదేశ కీర్తిని, సైనిక శక్తిని ప్రపంచానికి చాటించింది. ఈ ఆపరేషన్లో పాల్గొన్న సైనికులకు సంఘీభావంగా కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గ కోసిగిలో టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి ఆధ్వర్యంలో భారీగా తిరంగ ర్యాలీ నిర్వహించారు. దేశభక్తి ఉట్టిపడేలా కులమతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా భారీ సంఖ్యలో పాల్గొన్న అభిమానులతో కలిసి మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి కోసిగిలోని మార్కండేయ స్వామి దేవాలయం నుండి వైఎస్ఆర్ సర్కిల్ వరకు దేశ సైనికులకు మద్దతుగా సైనికులను కీర్తిస్తూ వందే మాతరం నినాదాలతో భారీ ర్యాలీ నిర్వహించి వైఎస్ఆర్ సర్కిల్ నందు మానవహారంగా ఏర్పడి నినాదాలు తెలిపారు. ముందుగా తెలుగు తేజం యుద్ధరంగంలో వీరమరణం పొందిన వీర జవాన్లను మురళీనాయక్ మరియు యాదవులకు కొంతసేపు మౌనంగా నివాళులర్పించారు. అనంతరం ర్యాలీని ఉద్దేశించి మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు యుద్ధంలో విజయం సాధించిన సైనికులకు మద్దతు తెలపాలనే సంకల్పంతో కోసిగిలో తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగిందని, దేశం జోలికి వస్తే కులమత రాజకీయాలకు అతీతంగా దేశంలోని ప్రతి పౌరుడు సైనికుడై గర్జిస్తాడని, మనలో మనకు ఎన్ని విభేదాలున్నా దేశం కోసం అందరూ ఒక్కతాటికి వచ్చి దేశ రక్షణ కోసం శ్రమించే వీరులకు మద్దతు తెలిపి అండగా నిలవడం ప్రతి పౌరుని కర్తవ్యమని, దేశ సేవను మించిన దైవ కార్యక్రమం లేదని, ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి మెలగాలని మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఓసీ మండల నాయకులు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సర్కిల్ ఇన్స్పెక్టర్ మంజునాథ్ ఆధ్వర్యంలో కోసిగి ఎస్ఐ హనుమంతరెడ్డి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
దానికి వాళ్ళు మన ఇండియాపై ఎదురుదాడి చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన మురళీ నాయక్ గారు, నాయుడు అదే యాదవ్ గారు వీళ్ళు.
జోహార్ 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 జోహార్. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
मुरली नायक अमर है, मुरली नायक अमर है, मुरली नायक अमर है, मुरली नायक अमर है। भारत माता को, भारत माता को, भारत माता को।